Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న super duper hit serial Guppedantha Manasu. Guppedantha Manasu serial రోజు రోజుకి చాలా ఇంట్రెస్టింగ్గా, ఉత్కంఠభరితంగా నడుస్తూ ముందుకు దూసుకుపోతుంది. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara, Saroja and team అందరూ కూడా వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను, పాపులారిటీని తెచ్చుకున్నారు. వీరందరూ కూడా షూటింగ్ యాప్లో చాలా సరదాగా, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara, Saroja upcoming shooting location latest ఫొటోస్ని share చేశారు. ఆ ఫొటోస్లో రిషి వసుధర, సరోజ షూటింగ్ యాప్లో చాలా సరదాగా, హ్యాపీగా ట్రెడిషనల్ లుక్లో చాలా అందంగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and lovely pair and eagerly waiting this latest episodes అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Rishi Vasudhara, Saroja shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.